ఐదేళ్ల పాలనలో యాభై ఏళ్ల విధ్వంసం, ప్రజల మెడపై అప్పుల కత్తి, ప్రజల ఇల్లు ఒళ్ళు గుల్ల చేసిన వైసీపీ ప్రభుత్వం, పేదల నోటి దగ్గర అన్నం ముద్ద లాగేసిన విధ్వంసకుడు, ఉద్యోగులను ఉగ్రవాదుల్లా చూసిన వైనం, నిరుద్యోగులను నిండా ముంచిన మోసగాడు, కక్ష కట్టి అమరావతి నాశనం, ప్రజల ఆస్తుల్ని కాజేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, గంజాయి, డ్రగ్స్ డేన్గా ఏపీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేంత వరకు వదలని సైకో ప్రభుత్వంపై ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వ ఐదు సంవత్సరాల కాలంలో యాభై ఏళ్ల విధ్వంసం కొనసాగింది. ప్రజల ఆస్తులను దోచేసే దారుణ చట్టాలు అమలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పేద, బడుగు, బలహీన వర్గాలపై అధికార పార్టీ నేతలు అరాచకాలు సృష్టిస్తున్నా ఏనాడు పెదవి విరిచి విమర్శ కాదు కదా అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. అభాగ్యులు, అనాథలు, బాధితుల ఆర్తనాదాలపై ఏనాడు సైకో ప్రభుత్వం కరుణ చూపించిన ఉదంతాలు ఒక్కటంటే ఒక్కటి కనిపించదు. లక్షల కోట్లాది రూపాయలు అప్పు చేసి రాష్ట్ర ప్రజల మెడపై అప్పుల కత్తి పెట్టాడు. అప్పులు తెచ్చిన సొమ్ముతో అప్పుల అప్పారావుగా ఘనకీర్తి సాధించారు. రాష్ట్రంలో ఏ మూలకు అభివృద్ధి కనిపించలేదు. అప్పులతో ప్రజలపై పన్నుల భారం వేసి ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేశాడు. ప్రజల ఇల్లు ఒళ్ళు గుల్ల చేసే విధంగా ప్రభుత్వ విధానాలు అమలు చేశారు. జే బ్రాండ్ నకిలీ మద్యంతో మద్యం ప్రియులు పిచ్చిపట్టి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. మద్యపానం నిషేధం చేసిన తర్వాతే మీ ముందుకు వచ్చి ఓటు అడుగుతానని జగన్ చేసిన శపథం రాష్ట్ర ప్రజలకు శాపంగా మారింది. మద్య నిషేధం సంగతి దేవుడెరుగు, కనీసం నాణ్యమైన మద్యం ఇవ్వకుండా నకిలీ మద్యం సరఫరా చేసి వారి ఇల్లు ఒళ్ళు గుల్ల చేశారు. పేదల నోటి దగ్గర అన్నా క్యాంటీన్ ముద్దను దూరం చేసి మహాపాపిగా మిగిలారు. పట్టణాలలో కార్మికులు, పేదలు, అనాథలు ఆకలి తీర్చుకోవడానికి ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను నిర్వీర్యం చేసి పేదల నోట మట్టి కొట్టారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను ఆప్యాయంగా చూసుకోవాల్సిన ప్రభుత్వం ఉద్యోగులను ఉగ్రవాదులుగా చూపించి వారికి నరకం చూపించిన సంగతి ఉద్యోగులు మరవలేదు. మహిళా ఉద్యోగులపై కక్ష కట్టి వేధింపులకు గురిచేసి రాక్షస ఆనందం పొందారు. చదువులు చెప్పాల్సిన గురువులను పాచి పన్నులకు వినియోగించి గురువు వృత్తిని అవమానంగా చూపించిన వైఖరి నేటికి అద్దం పడుతుంది. నిరుద్యోగులను నిండా ముంచిన వైసీపీ ప్రభుత్వం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని హామీ ఇచ్చిన సీఎం జగన్ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా నిరుద్యోగులను నిండా ముంచాడు. నిరుద్యోగులు కడుపు చేత పట్టుకుని ఇతర రాష్ట్రాలకు వలసపోవాల్సిన దుస్థితి కల్పించారు.
రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా రాకపోవడంతో రాష్ట్రాన్ని నిరుద్యోగ రాష్ట్రంగా మార్చిన ఘనకీర్తి సీఎం జగన్కు దక్కింది. రాష్ట్ర రాజధాని విషయంలో మూడు ముక్కలాట ప్రదర్శించి మూడు రాజధానులు అంటూ అమరావతి నిర్మాణాన్ని అడ్డుకుని విధ్వంసానికి దారితీశాడు. రాజధాని రైతులను, మహిళలను అవమానపరిచే విధంగా అరాచక పాలన కొనసాగించాడు. లక్షల కోట్లు అప్పు తీసుకువచ్చిన సీఎం జగన్ ఏది మిగలవద్దంటూ ప్రజల ఆస్తుల్ని కాజేసే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రైతులకు ఉరితాడుగా మార్చివేశాడు. ప్రజల ఆస్తికి రక్షణ లేకుండా నేరుగా లాగేసే కుట్రలో భాగంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రైతులకు శాపంగా మారింది. ఇంకా రాష్ట్రాన్ని గంజాయి, డ్రగ్స్ డేన్గా మార్చివేసింది. రాష్ట్రంలో ఎక్కడా చూసినా డ్రగ్స్ మాఫియా విచ్చలవిడిగా విక్రయిస్తున్నా అరికట్టడంలో జగన్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టకపోవడంతో మొండిగోడలు మిగిలాయి. నరకానికి నకళ్లుగా రహదారులు మారాయి. రాష్ట్రంలో ఎక్కడా చూసినా గుంతల రహదారులు దర్శనమిస్తున్నాయి. విద్య, వైద్య రంగాలు చితకల పడ్డంతో ప్రజల జీవన ప్రమాణాలు మరో ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్లాయి. రాష్ట్రంలో ఐదు సంవత్సరాలలో యాభై ఏళ్ల విధ్వంసం కొనసాగింది. సోమవారం జరిగే పోలింగ్లో రాష్ట్ర భవిష్యత్తు ఓటర్లు నిర్ణయించనున్నారు.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.